Friends, welcome to Sai Aseel and Quality Farms. Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి నేను హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే దీనికి సంబంధం ఇందులో కనిపిస్తున్న పుంజు వచ్చి విడికాల క్రాస్ అండి. ఇది దోమర యాకొద్దు అంటే దోమర మైల అండి. ఇది దోమర మైల కత్తికాల పుంజు అండి. ఇది కత్తికాల పుంజు. పెట్ట మాత్రం ఓల్డ్ లైన్లో గల విడికాల పెట్టండి. మీడియం సైజు పెట్ట, విడికాల పెట్ట. రెండు కాళ్ళు కంప్లీట్ చేసింది, మూడో కాలు రెడీగా ఉంది, చూసుకోవచ్చు. మంచి తెల్ల కన్ను తెల్ల కాళ్ళు అండి దానికి పెట్టకైతే. మీడియం సైజు పెట్ట, మంచి టెంపర్ గల పెట్ట అండి అది. ఇప్పుడే సజ్జ నుంచి బయటకు వచ్చింది అది. ఈ పుంజు అయితే సేల్కి ఉందండి. కాస్ట్ వచ్చి మూడు వేల ఐదు వందలు అండి. కాస్ట్ వచ్చి దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఐదు వందలు అండి. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాము. ఇది విడికాల క్రాస్ అండి, కత్తికాల పుంజు చూసుకోవచ్చు. మూడు కలర్లు మిక్స్ అయి ఉంటుందండి. యాకు అంటే డాగ, మైల, తెలుపులు. విడికాలలో వచ్చి అంటే దీన్ని దూమర మైల అంటారండి, అది సీత అంటారు. మూడు కలర్లు మిక్స్ అయి ఉంటే చూసుకోవచ్చు. ఓకేనా? నచ్చి కాల్ చే కావాలనుకుంటే కాల్ చేయండి అండి. కత్తి కాలుకి యూజ్ అవుతుందండి ఇది, కత్తి కాలుకి యూజ్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఐదు వందలు అండి. ఓకే ఫ్రెండ్స్, వెయిట్ అనేది మూడు కేజీలు ఉంది. కొంచెం బలం పెట్టుకోవాలి. కత్తికైతే బాగా సూపర్ పనికి వస్తుందండి ఇది. So friends, please like, share and subscribe చేయండి. ఆ పెట్ట కాస్ట్ అయితే రెండు వేల ఐదు వందలు అండి. పెట్ట కాస్ట్ అయితే రెండు వేల ఐదు వందలు. ఎక్కడైనా కావాల్సిన కాల్ చేసి పెట్ట అయితే చూసుకోవచ్చు. ఇది ఈరోజు తీస్తున్న వీడియో ఇది. మళ్ళీ ఫోన్ చేసి ఈరోజు అంటే సెవెంత్, ఈరోజు సెవెంత్ జనవరి తీస్తున్న వీడియో. మళ్ళీ ఫోన్ చేశాను ఫ్రెష్ ఫ్రెష్ వీడియో పెట్టండి అని అడగద్దు. మీకు నచ్చి మొత్తం చూసుకొని ఫోన్ చేయండి. టైం పాస్ చేయొద్దండి. దీనికైతే ఎలాంటి వీడియో లేదండి, మనకు పాసిబుల్ లేదు ఎక్కడ వీడియో తీయడానికి. అంతా ఇక్కడంతా గారా బోన్స్లో ఉంటాయి. సో మీకు ఎవరికైనా నచ్చి కావాలంటే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను నమ్మకం ఉంటే, లేదంటే మీరు వచ్చి చూసుకుంటాను, డైరెక్ట్ చూసుకుంటూ వచ్చి. Okay friends, please like, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కోసం. Thank you friends.